కొన్నిసార్లు మనం నమ్ముకున్నటువంటి, మనం చేస్తున్నటువంటి భక్తి మనల్ని వాగ్దానాలు తీసుకోకుండా చేస్తుంది. భక్తి మంచిదే, ఆరాధన మంచిది, చప్పట్లు కొట్టడం మంచిది, సంగీతం మంచిది, నృత్యం నాట్యం మంచిది, ఇవన్నీ మంచివే. కానీ ఇవన్నీ బాధ్యతతో ఉండాలి, ట్రాన్స్పరెంట్ బాధ్యత. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం I will encourage all of you, మిమ్మల్ని అందరినీ నాతో నన్ను కూడా ప్రోత్సహించటం ఏమిటి అని అంటే, బాధ్యత కలిగి ఉండండి. నీ బాధ్యత నువ్వు వస్తున్నటువంటి స్థానిక సంఘంలో ఏంటి? నీ బాధ్యత నీ కుటుంబం పట్ల ఏమిటి? నీ బాధ్యత నువ్వు నివసిస్తున్న నీ నైబర్హుడ్ పట్ల ఏమిటి? నువ్వు ఉంటున్నటువంటి నీ నైబర్హుడ్లో నీ పక్కింటి వాడి పేరన్నా తెలుసా నీకు? నీ నైబర్హుడ్లో ఎన్ని పీపుల్ గ్రూప్స్ బ్రతుకుతున్నాయి అన్న ఆలోచన స్పృహ నీకుందా?